ఈరోజు మా డాబా పైన బీర చెట్లకి అసలు కాయలు అయితే ఎన్ని ఉన్నాయో చూడండి. ఇగో ఇది ఒక కాయ ఉంది. ఇలా చాలా కాయలు ఉన్నాయండి. ఇదైతే నిన్న కొయ్యాలి, అసలు ఇది ముదిరిపోయేటట్టే ఉంది, కానీ పెద్దగా ఉంది కాయ, కానీ లేతగా ఉంటుంది. ఇగో ఇక్కడ కాయ ఉంది, ఇగో ఇక్కడ కాయ ఉందండి, ఇగో ఇక్కడ కాయ ఉంది. అసలు ఎన్ని కాయలు ఉన్నాయో అసలు. ఇగో ఇక్కడ కాయ ఉంది, ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇగో ఇక్కడ పందిరి మీద ఒకటి ఉంది, ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా ఇగో ఇక్కడ ఒకటి ఉంది. ఎన్ని ఉన్నాయో చూడండి అసలు. ఇగోండి, ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా ఇక్కడ కాకరకాయలు అయితే ఉన్నాయి. అసలు ఎన్ని ఉన్నాయండి బీరకాయలు అయితే. నిన్న మొన్న కోస కేజీ అయినాయి, అసలు తీగే లేదు, కానీ కాయలు మాత్రం మస్తు కాస్తున్నాయండి అసలు. చెట్టు నిండా కాయలే. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది పింద, ఇగో ఇక్కడ ఇంకా పిందెలు ఉన్నాయి. అబ్బా చాలా ఉన్నాయి చూడండి ఎన్ని కాయలు అయినాయో. కోసేటప్పుడు తీద్దామంటే వీడియో తీసేవాళ్ళు లేరండి.